ప్రస్తుతం మనందరికీ తెలిసిన విషయం, బాధ కలిగించే విషయం ఏదన్నా ఉంది అంటే మీడియా మొఘలైన రామోజీరావు గారు కన్నుమూశారు. అయితే ఆయన చాలా అంటే చాలా గొప్ప మనిషి. ఎన్నో గొప్ప గొప్ప కళారంగాలను ఆయన ప్రోత్సహించడం కూడా జరిగింది. అయితే సాధారణంగా రామోజీరావు గారి గురించి చెప్పాలి అంటే ఆయన నటుడు కాదు, కానీ ఆయన గురించి కొంతవరకు ఆయన ఫ్యామిలీ విషయాల గురించి మనం తెలుసుకుంటూ ఉంటాం. మరొక వైపు బాలకృష్ణ కుటుంబం విషయంలోకి వచ్చినట్టయితే బాలకృష్ణ గారి సతీమణి వసుంధర గారు కూడా సోషల్ మీడియాకి కానీ లేకపోతే వార్తలు నిలవడం కానీ చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. కానీ రామోజీరావు గారు చనిపోయిన తర్వాత ఆయన కుటుంబానికి వసుంధర గారికి ఉన్న మంచి అనుబంధం ఏంటి అనేది ఇప్పుడే కొన్ని వార్తా ప్రచారాలు వచ్చాయన్నమాట. అసలు అది ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నట్టయితే వసుంధర గారి తండ్రి గారు సూర్యారావు గారు అలాగే రామోజీరావు గారు మంచి స్నేహితులు. ఎంత మంచి స్నేహితులు అంటే రామోజీరావు గారికి ఆడపిల్లలు లేరు కదా, ఇద్దరు మగపిల్లలే కదా. చాలా సందర్భాలలో వసుంధర గారిని అంటే బాలకృష్ణ సతీమణి గారిని రామోజీరావు గారు ఒక సొంత కూతురులా భావిస్తూ ఉండేవారట. అసలు బాలకృష్ణ అలాగే వసుంధర గారి పెళ్లి కూడా చాలా యాదృచ్ఛికంగా పెద్ద ఎన్టీఆర్ గారు రామోజీరావు గారి దగ్గరికి వెళ్ళి ఇలాగ సంబంధాల గురించి అంటున్నప్పుడు వసుంధర గారి పేరు తీసుకురావటం, అలాగా వారం రోజుల్లో వీళ్ళ పెళ్లి జరిగిపోవటము అయింది. అయితే అప్పట్లో ఎన్టీఆర్ గారు హరికృష్ణ గారు అందుబాటులో లేకపోవటం, కానీ పెళ్లి జరగాల్సిన సమయం రావడంతో ఇక రామోజీరావు గారే పెద్దగా నిలిచారట. అయితే ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే రామోజీరావు గారి గురించి చెప్పాలి అంటే రామోజీరావు గారికి వసుంధర గారు అంటే ఎంత గొప్ప ఆప్యాయత అంటే ఈనాడు పేపర్లో ఆయన ఎంత గొప్ప సర్క్యులేషన్ ఉన్నప్పటికీ కూడా ఆయన వసుంధర అనే ఒక పేజీని ప్రారంభించారు. అయితే ఆ పేజీ ప్రారంభించిన తర్వాత ఈనాడు పేపర్ సర్క్యులేషన్ 3 రెట్లు పెరిగిందని చెప్పుకోవచ్చు. అయితే వసుంధర అనేది బాలకృష్ణ గారి సతీమణి పేరని చెప్పాలి. అయితే ఒక స్త్రీ ఒక గొప్పతనం, వాళ్ళకు ఉపయోగపడే ఒక మంచి విషయాలు, వీటన్నిటినీ కూడా భూమి ధరణి అనే పేరు వచ్చేటట్టుగా వసుంధర గారి పేరు పెట్టడం చాలా అంటే చాలా సంచలనం అని చెప్పుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.